అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట వాడపల్లి దేవస్థానంలో ఆదాయం భారీగా సమకూరుతోంది. దేవస్థానానికి చెందిన టోల్గేట్ బియ్యం వివిధ షాపులకు వేలంపాటలు నిర్వహించగా భారీ పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో ఆదాయం భారీగా వచ్చిందని డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం సూర్య చక్రధర్రావు అన్నారు.
ఆ దేవస్థానంలో ఈ రోజున పాటలు పెట్టగా అందులో భాగంగా టోల్గేటు కోటి ఇరవై ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి బాగా పైచిపాటుగా రావడం జరిగింది. అలాగే బియ్యం ప్రోగ్ చేసుకునే హక్కు కూడా మరి యాభై ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు గాను, అలాగే సుమారుగా ఒక నలభై షాపులు మరి ప్రతి నెల కూడా వసూలు చేసుకునే విధంగా ఆక్షన్స్ కండక్ట్ జరిగినాయి. ఇక రిమైనింగ్ కూడా పది రోజుల్లో మళ్ళా డేట్ తీసుకుని మేము రిమైనింగ్ షాపులు కూడా పాటు పెట్టడం జరుగుతుందని మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో ఏం చేస్తున్నాం?